ఇప్పుడు మన అక్రిడిటేషన్ కమిటీ సోషల్ మీడియా వాళ్ళకు ఇవ్వడం లేదు అక్రిడేషన్లు. ఎందుకు ఇవ్వడం లేదంటే ఇది కేంద్ర కమిటీ, ఒక కేంద్ర ప్రభుత్వం దగ్గర ఆ కమిటీ పెండింగ్లో, కమిటీ సిఫారసులు పెండింగ్లో ఉన్నాయి. ఎవరికి ఇస్తున్నారు అంటే గతంలో ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ మీడియంలో పనిచేసినటువంటి సీనియర్ జర్నలిస్టులు వాళ్ళ ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఒక యూట్యూబ్ను కానీ ఒక డిజిటల్ పేపర్ను కానీ పెట్టుకుంటే వాళ్ళకి అక్రిడేషన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే పాత 10 సంవత్సరాలే వాళ్ళకి పెడతారు, ఇండిపెండెంట్ జర్నలిస్టులు అని ఇస్తున్నారు. కానీ వీళ్ళకి ఇంకా అది మన తప్పు కాదు, అది కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని వేసింది. ఆ కమిటీ ఇంకా రిపోర్ట్ చేయలేదు. ఆ రిపోర్ట్ ఇస్తే కనుక వీళ్ళు ఎలిజిబులే సోషల్ మీడియా. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా వాతావరణం, సోషల్ మీడియా ప్రపంచం, ఛానల్స్ ఉన్నా కూడా దానికి కూడా ఒక విలువ ఉన్న పరిస్థితి.
అవును.
సోషల్ మీడియాకి కూడా కాదనలేము. మాకు కూడా TV5 YouTube ఉంటుంది, అది ఉంటుంది కదా మా ఛానల్ ప్రతిదానికి.
అవును సార్, ఇప్పుడు మీరు అక్రిడేషన్ అని మాట్లాడారు. అక్రిడేషన్ అనేది నిజమైన జర్నలిస్ట్కే అక్రిడేషన్ వస్తుందా? అసలు అక్రిడేషన్ అనేది తీసుకోవాలంటే ఒక వ్యక్తికి ఉండాల్సినటువంటి రైట్ ఏంటి అసలు?
అక్రిడేషన్
నిజంగా అంగట్లో సరుకులాగా అక్రిడేషన్ అమ్మేస్తున్నారు అని చెప్పేసి అని బయట టాక్ ఉంది, దానికి మీరేం సమాధానం చెప్తారు?
అది వాస్తవమే. అక్రిడేషన్ అనేది గతంలో ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తం కలిపి ఒక 500 అక్రిడేషన్లు ఉండేది కావచ్చు. ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తాన్ని కలిపి ఒక 500, 200, 100, 50. అసలు ఇది పెట్టినప్పుడు 94లో అక్రిడేషన్ కార్డ్స్ వ్యవస్థ తీసుకొచ్చినప్పుడు, చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినప్పుడు ఎంతమ్మా రాష్ట్ర వ్యాప్తంగా 100 మంది ఉండేది కావచ్చు, 200 మంది ఉండేది కావచ్చు. తర్వాత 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 అట్లా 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 పెరిగి ఇప్పుడు మన జిల్లాలనే 2000కు పైగా అక్రిడేషన్లు వచ్చినాయి.
ఓకే
మొన్న పెట్టిన కొత్త విధానం కేసీఆర్ ఉన్నప్పుడు, సీఎంగా ఉన్నప్పుడు, అప్పుడు Allam Narayana sir press academy చైర్మన్గా ఉన్నప్పుడు 4 విభాగాలు చేసిండ్రు కదా, అది మీకు తెలుసు, చేసి ఇచ్చిండ్రు.
ఓకే.
అప్పుడు ఒక వరంగల్ జిల్లాలకే 2000 అక్రిడేషన్లు వచ్చినాయి. 500 మంది ఎక్కడ, 2000 ఎక్కడ?
అంటే పాన్ షాప్ నడుపుకునే వాళ్ళకి లేదంటే బిజినెస్ చేసుకునే వాళ్ళ దగ్గర కూడా అక్రిడేషన్స్ ఉన్నాయని చెప్పేసి అని
నేను అట్లా డిస్క్రైబ్ చెయ్య, కానీ ఇన్ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఇందులో ఉన్నారని మాత్రం చెప్తా.
ఎస్ ఎస్. ఎలా సార్ ఇదంతా ఈ అక్రిడేషన్ అనేది అనర్హులు?
ఏమైంది, ఒక సంస్థ అది ఎంపానల్మెంట్లో ఉంటుంది. అంతో ముందుకు ఆ సంస్థకు వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఒకటే స్టాఫర్ ఉండేది ఒక సంస్థకి, అది ఎంపానల్మెంట్లు ఉంటుంది.
ఓకే.
ఎంపానల్మెంట్ ప్రకారం 6 జిల్లాలకు 6 6 36 అక్రిడేషన్లు ఆ సంస్థకు వస్తుంది. వాడిని ఏం చేయమంటావు?
ఓకే.
ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఆయనకు రిపోర్టర్లు లేకున్నా కూడా 36 అక్రిడేషన్లు ఇచ్చిండు.
ఓకే.
ఆయన ఏం చేయమంటావు?
ఏం చేసుకుంటారు సార్?
ఏం చేస్తాడు? ఇప్పుడు మీరు అన్నదే చేసిండు, ఏదో ఒకటి అది అయింది.
అమ్ముకున్నారు. ఓకే.
ఇనెలిజిబుల్ వాళ్ళకి ఇచ్చుకున్నారు.